అసలు ఈ చండీ సప్తశతి, సప్తశతి, సప్త అంటే 7, శతి అంటే 100, 700. ఏంటిది అసలు ఇది? మార్కండేయ పురాణ అంతర్గతమగు అంటే మార్కండేయ పురాణ సప్తశతి భాగము తంత్రశాస్త్రములందు ప్రసిద్ధమైనది. పురాణాలకు పూర్వమే సప్తశతి తంత్రముల యందు ప్రసిద్ధం. అంటే తంత్రం ఇది. రావణాసురుడు, అందక మొదలైనటువంటి రాక్షసులు చండికా ఉపాసన చేసినట్లు ప్రమాణాలు ఉన్నాయి. ఓకే, ఉవాచ మంత్రాలు, అర్ధ శ్లోకాలు ఇవన్నీ కలిపి వెరసి 700 శ్లోకములు అంటే 700 మంత్రాలు ఉన్నట్లు. అందువలనే సప్తశతి అనే పేరు ప్రసిద్ధమైనదని మహర్షుల యొక్క అభిప్రాయము ఇక్కడ అది చూయాలి. అయితే చాలామందికి ఈ చండీ హోమాల గురించి దీని గురించి తెలియదు. చాలామందికి దాన్ని ఒక చిన్న వివరణ ఇస్తాను. చండీ యాగం అసలు ఏంటి? చండీ యాగము అంటే సప్తశతి స్తోత్రమును అంటే చండీని పారాయణము వనరించి దశాంశ హోమము చేయుట ప్రధాన కృత్యము. చూద్దాం అదేంటో. దీంట్లో నవచండి, శతచండి, సహస్రచండి, అయుత చండి, లక్ష చండి, కోటి చండి ఇలా మొదలగు భేదాలతో వైవిధ్యముగా కలిగి ఉంటుంది చండీ యాగం. ఏంటండి అంటే కరెక్ట్గా వినండి, ఇప్పుడు చెప్తున్నాను. నవచండి అంటే 9, అక్కడ నవ అని తెలుస్తుంది. అంటే 9 ఆవృతుల పారాయణం చేసి ఒకసారి హోమం చేయాలి అంతే కదా, దశాంశం కదా మనం అనుకుంది. అంటే చండీ పారాయణము 9 సార్లు చేయాలి, చేసి ఒకసారి హోమం చేస్తే నవచండీ అయింది. శతచండీ అన్నాను అంటే 100, అది తెలుస్తుంది. అంటే 100 సార్లు పారాయణ ఆవృతులు, 100 ఆవృతులు అనాలి ఇక్కడ గుర్తుంచుకోండి. ఆవృత్తుల పారాయణం చేసి 10 సార్లు హోమం చేయాలి. సహస్రచండి 1000 ఆవృతుల పారాయణం చేసి 100 సార్లు హోమం చెయ్యాలి. అయుత చండి అంటే 10,000 ఆవృతుల పారాయణం చేసి 1000 సార్లు హోమం చెయ్యాలి. లక్ష చండి 1,00,000 ఆవృతుల పారాయణం చేసి 10,000 సార్లు హోమం చెయ్యాలి. కోటి చండి కోటి ఆవృతుల పారాయణం చేసి దాంట్లో దశాంశ 10వ వంతు 10 లక్షల సార్లు హోమం చెయ్యాలి. కోటి అంటే ఇప్పుడు ఇక్కడ అదే చూసుకోవాలి. ఇప్పుడు శతచండి అంటే 100 సార్లు అంటే 5గురిని పెట్టి చేస్తే సరిపోతుంది, 5 రోజులు హోమం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా దీనికి దేని దానికి లెక్కలుంటే మనుషులు పెంచుకున్న దాన్ని బట్టి, హోమగుండాలు పెంచుకునే దాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట.